అందరికీ నమస్తే అండి. ఈనాడు బలం బలగం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం ప్రకటించింది. ఈనాడు టీం మొత్తం ఒక రకంగా గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా వైసీపీ పట్ల యుద్ధం ప్రకటించి యుద్ధంలోకి దిగేసింది. సో రామోజీ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగాను వైసీపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది. రామోజీరావు గారిని ఆ 85 ఏళ్ళు వయసులో, 87 ఏళ్ళు అనుకుంటా, ఆ వయసులో కూడా ఆయన్ను సిఐడి విచారణకు పిలిపించి కొన్ని ఫోటోలు వీడియోలు లీక్ చేయించి ఆయన్ను పర్సనల్గా టార్గెట్ చేసి ఆయన్ను అరెస్టుకు ప్రయత్నించి చాలా ఇబ్బంది పెట్టారు. సో రామోజీ గారి మొత్తం ఇంత పెద్ద సామ్రాజ్యంలో మొదటిసారిగా ఆయన అరెస్టు భయంతో కూడా వణికిపోయారు. సో మరి రామోజీ గారు కూడా తన వ్యతిరేకతను తను చూపించాలిగా, తను కూడా తన కోపం తన కక్ష తను చూపించాలి, తను పైచేయి సాధించాలనుకుంటాడు కదా. సో మరి రామోజీరావు గారికి ఉన్న అతిపెద్ద బలం ఈనాడు పత్రిక. ఈనాడు పత్రికలో ఒక బ్రాండ్ ఉంది, ఈనాడుకి ఒక ఫిక్స్డ్ రీడబిలిటీ ఉంది, సర్క్యులేషన్ ఉంది, తెలుగులో టాప్ దినపత్రిక అనే పేరు ఉంది. ఓవరాల్గా ఇండియా మొత్తం మీద టాప్ 10లో ఉంటుంది ఆ పత్రిక సర్క్యులేషను. యాక్చువల్లీ ప్రజెంట్ ఈనాడు 18.5, సారీ 13.5, 18.5, 13.5 ఈనాడు సర్క్యులేషన్ ప్రజెంట్. రీడబిలిటీ 50 లక్షలు, అంటే 13.5 లక్షల పేపర్లు అమ్ముడైతే 50 లక్షల మంది ఆ పేపర్ చదువుతారని అర్థం. సో అటువంటి ఈనాడులో జగన్మోహన్ రెడ్డి గారి పాత కేసులను మళ్ళీ మళ్ళీ కదుపుతున్నారు. చాలా లాజికల్గా చాలా జాగ్రత్తగా కదుపుతున్నారు. నిజానికి ఈరోజు ఈనాడులో ఇప్పుడు రాస్తున్నవి కొత్త అంశాలేం కాదు. ఈరోజు ఒకటి రాశారు. ఏం రాశారు? హిందూ భోజనం అని ఒకటి రాశారు. అంటే హిందూ ప్రాజెక్టులో భాగంగా జరిగిన అవినీతిని రాశారు ఈరోజు. మొన్న ఒకసారి లేపాక్షి నాలెడ్జ్ హబ్లో జరిగిన కుంభకోణాలు రాశారు. అంతకుముందు ఒకసారి జగతీ పబ్లికేషన్స్లో జరిగిన అవినీతిని రాశారు. ఒకసారి కేపీహెచ్బిలో ఇళ్ల నిర్మాణంలో జరిగిన అవినీతిని రాశారు. అంటే ఇవి కొత్త అంశాలు కాదు. ఇప్పుడు ఈరోజు ఈనాడులో వచ్చిన వార్తనే చూద్దాం. అన్నకు అవినీతి ఇందు భోజనం, IT SEZ పేరిట I Shyam Prasad రెడ్డికి భూపందేరం, హైదరాబాద్లో 250 ఎకరాల దారాదత్తం, ప్రతిగా జగన్ కంపెనీలో 70 కోట్ల ప్రవాహం. ఈరోజు రాసిన వార్త. ఇదేమన్నా తాజా అంశమా? 2006, 2007, 2008లో జరిగిన అంశం. ఇదేమన్నా తాజాగా ఎంక్వైరీ జరుగుతుందా? 2012, 2013లోనే సిబిఐ కేసులు పెట్టి ఎంక్వైరీ చేసిన అంశం. కానీ పాత అంశాలను కూడా ఈనాడు కొత్తగా ఎందుకు రాస్తుంది?
కొత్త సీసాలో పాత సారా ఎందుకు నింపుతుంది? ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రజలకు గుర్తు చేస్తుంది, ఇదిగో ఈయన ఇంత అవినీతిపరుడు, ఇంత ఇంత అవినీతి చేశాడు ఈయనకు మనకు పాలకుడుగా ఉన్నాడు, మన సీఎంగా ఈయన ఉన్నాడు అని చెప్పడం ఒక ఉద్దేశం అయితే, అంటే ప్రజలకు గుర్తు చేయడం ఒక ఉద్దేశం అయితే, మరో ఉద్దేశం ఏంటంటే ఈ కేసుల్లో పదే పదే వాయిదాలు పడుతున్నాయి. ఒకటేమో 381 వాయిదాలు, ఈ హిందూ కేసేమో 251 వాయిదాలు, ఇంకోటి 280 వాయిదాలు, అలా వందలాది వాయిదాలు పడుతున్నాయి. సో సాధారణంగా చంద్రబాబు గారిని వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు, వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు అంటారు. మరి వీళ్ళు వ్యవస్థలను మేనేజ్ చేయట్లేదా? వ్యవస్థలను మేనేజ్ చేయకుండానే ఇన్ని వాయిదాలు పడుతున్నాయా అనేది ఈనాడు అంతర్గతంగా ఇండైరెక్ట్గా ప్రస్తావిస్తున్న అంశం. సో చాలా స్ట్రాంగ్గా, చాలా స్ట్రాంగ్ సబ్జెక్ట్తో గత అంశాలను కూడా కెలికి తవ్వి ఈనాడు ప్రతిరోజు సందర్భోచితంగా వార్తలు రాస్తున్నారు. వాయిదాలు పడుతున్నాయని చెప్పడం వెనక వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారని చెప్పడం, ఆ వార్తలు రాయడం వెనక మెయిన్ ఉద్దేశం ఇంత అవినీతిపరుడు మనకు పాలకుడుగా ఉన్నాడు, మీరు మర్చిపోవద్దు ప్రజలారా అని అలర్ట్ చేయడం. ఇలా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న పాత కేసులను ఈనాడు పదే పదే రోజుకొక సబ్జెక్ట్తో రాస్తున్నారనమాట. సో ఇది ప్రజల్లోకి కూడా వెళ్తున్నాయి, రీడర్స్లోకి వెళ్తున్నాయి, చర్చించుకుంటున్నారు. దీంతోపాటు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఈరోజు టిడ్కో ఇళ్ళ మీద రాశారు, రోజుకో సబ్జెక్టు, రోజుకు 2-3 సబ్జెక్టులు కూడా రాస్తూనే ఉన్నారు, ఏ ఏ వర్గాలను ఏ విధంగా అన్యాయం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం అనేది. సో ఈనాడు ఫైట్ అయితే మాత్రం చాలా యాక్టివ్గా జరుగుతోంది. అది ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తుందనేది చూడాలి. Thank you.